అమ్మ దయ్యము, అమ్మో అమ్మ, దయ్యము దయ్యము దయ్యం వస్తుంది. అమ్మ దయ్యము. వేసుకో ఎంట్రుకలు ఇట్లా వేసుకో, ముందుకు వేసుకో, మళ్ళీ వెనక్కి వేసుకో, వెనక్కి వేసుకో, మళ్ళీ ముందుకు వేసుకో. అయ్యా దయ్యం చూడు. అయ్యా అమ్మో అమ్మో, అమ్మవారు వచ్చిందా నీకు? ఆ? అమ్మవారు వచ్చిందా, దయ్యం వచ్చిందా? ఆ? మో.
ఏది బుజ్జులు, ఇంట్లోకి రా, చూస్తా నేను కూడా. దా.
మో. మో అమ్మో, ఏది నీకు అమ్మవారు వస్తుందా? అమ్మో భయపడతారమ్మో, వద్దమ్మో. అమ్మో అమ్మో, అయ్యా అయ్యా, అమ్మో నన్ను భయపెడతాను చూడు మా పాప. అయ్యా అమ్మో అమ్మో. అమ్మా సామి, అమ్మా అమ్మ తగిలించుకుంటావు. అమ్మో ఎంటుకలు ఇట్లా పైకి అనుక, ఇట్లా ఇట్లా అనుక. అబ్బో అయ్యో! మిమ్మల్ని భయపెడుతుంది ఎవరిని నానా? ఆ? వద్దు వద్దు. ఏది హెయిర్ స్టైల్ చూపించు. దా మో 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 మో. కూర్చో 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 కూర్చోమా. అమ్మా కూర్చో.
నేను వెనకలా.
ఆ, తగులుతుంది వెనకల, కూర్చో. అమ్మా. ఏమ్మా అలసిపోయి పనుకుందావా? ఏది మా ఇక్కడ చూడు. మో అమ్మో అయ్యా ఆ, ఆ. చూడు మా పాప. అమ్మా దయ్యమా? ఆ? ఓ అయ్ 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 ఆ, ఆ.
అదేందో అంటే చూడు, నాగినివో పాటనా? ఆ? లేకుంటే నిన్ను వీడని నీడను నేనే. దా.
బుజ్జులు, బుజ్జులు.
బాయ్ చెప్పు.
బుజ్జులు.
దమా.
బుజ్జి.
బాయ్ చెప్పు అందరికి. బాయ్. ఇట్లా తీసుకో. బాయ్ బాయ్.
డ్రెస్ పోయినా.